Hi guys, welcome back to our channel Mounika Bangalore. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో అయితే దసరా అయితే పెద్ద పండుగ కదా, 9 డేస్ సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా నేనైతే సద్దుల బతుకమ్మ కోసం అయితే షాపింగ్ చేశాను. మీరు కూడా షాపింగ్ చేశారా? కంప్లీట్ అయ్యిందా? ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే సమ్మర్లోనే షాపింగ్ చేశాను. ఇంకా బెంగళూరు నుండి దసరాకి వస్తే ఒక 10 డేస్లో మళ్ళీ స్టిచ్చింగ్ ఇవన్నీ కాదనేసి అయితే నేను సమ్మర్లోనే డ్రెస్సెస్ అయితే తీసి పెట్టుకుంటాను. ఇంకా అప్పుడు డ్రెస్సులు ఇంకా ఇప్పుడు దసరాకి యూస్ చేసుకుంటాను. సమ్మర్లో అయితే 1 మంత్ హాలిడేస్ ఉంటాయి కదా, ఇంకా అప్పుడు hyderabadకి వెళ్ళి అక్కడే షాపింగ్ చేశాను. పిల్లలకి కావాల్సిన ఒక 1 ఇయర్కి సరిపడా అయితే సమ్మర్లోనే షాపింగ్ చేసి ఇంకా ఫెస్టివల్ అప్పుడు ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రం యూస్ చేసుకుంటాను. నాకు నచ్చినప్పుడే శారీస్ తీసుకుంటాను. ఫెస్టివల్కి అని అట్లా ఏం తీసుకోను. ఈ టైంలో అయితే చాలా రష్ ఉంటారు షాపింగ్ మాల్స్లో అయితే. ఇంకా సమ్మర్లో అయితే తక్కువ జనం ఉంటారు, మంచిగా చూపిస్తారు అనేసి అయితే నేను అప్పుడే డ్రెస్సెస్ అయితే తీసుకుంటాను. ఆల్మోస్ట్ డ్రెస్సెస్ అయితే ఎక్కువగా ఆన్లైన్లో తీసుకుంటాను. శారీస్ పిల్లలకి సంబంధించినవి మాత్రమే hyderabadకి వెళ్ళి అక్కడే తీసుకుంటాను. మా పిల్లలకి అయితే జిఎం కలెక్షన్స్లో తీసుకున్నాను కూకట్పల్లిలో. డీటెయిల్స్ పేజ్ అన్నీ నేనైతే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇదైతే 200 పర్ మీటర్ పడింది. 5.5 మీటర్స్ అయితే తీసుకున్నాను పిల్లలకి. మంచి కలర్ కాంబినేషన్ కదా. పైన టాప్ అండ్ బాటమ్ అయితే రెండు సేమ్ కలర్తో స్టిచ్చింగ్ చేపించాను. చున్నీ అయితే డిఫరెంట్గా తీసుకున్నాను. తక్కువ బడ్జెట్లో అయ్యేలాగైతే చూసుకున్నాను. ఎందుకంటే పిల్లలు డే బై డే గ్రో అవుతున్నారు. లంగా బ్లౌజులు ఏమో స్టిచ్చింగ్ చేపిస్తే 1500 అలా ఛార్జ్ తీసుకుంటారు. సో అందుకే అయితే ఇలా నార్మల్గా సింపుల్గా గ్రాండ్ లుక్ ఉండేలాగైతే ఇది చూస్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే పెద్ద పాపది పింక్ కలర్, రెడ్ కలర్ ఏమో చిన్న పాపది. ఇంకా ఇద్దరికి కూడా సమ్మర్లోనే స్టిచ్చింగ్ చేపించాను. ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్తే అయితే సరిగా అసలు స్టిచ్చింగ్ చేయరు పండుగ హడావిడిలో. ఇంకా అప్పుడే స్టిచ్చింగ్ చేసి ఊర్లో పెట్టేసి వెళ్ళాను. నెక్ పార్ట్కి అయితే మంచిగా మిర్రర్ వర్క్స్తో ఇచ్చింది. కింద ఏమో పూసలు పెట్టేసి అయితే చాలా బాగా డిజైనింగ్ చేసింది. అండ్ కింద టాజిల్స్ కూడా బాగా ఇచ్చింది. ఇవన్నీ అయితే బొటిక్లో స్టిచ్ చేయించాను. అండ్ దాన్ని కాంట్రాస్ట్గా అయితే నేను కలంకారీ దుప్పట్టా తీసుకున్నాను. నాకు అసలు మెటీరియల్ కన్నా దుప్పట్టాకే ఎక్కువ కాస్ట్ పడింది. 800 ఏమో దుప్పట్టా పడింది. మీటర్ వచ్చేసి 200. టాప్ అండ్ బాటమ్ లంగా జాకెట్ ఆర్గాంజా క్లాత్ కొంచెం డిఫరెంట్గా షైనింగ్గా ఉంది. నైట్ టైం వేసుకుంటే మంచి లుక్ ఉంటుందని అయితే తీసుకున్నాను. అంటే పిల్లలవి ఒక్కొక్కటి 500 600 మీటర్వి ఉంటాయి కదా, సో అవి తీసుకునే బదులు ఇలా ఈజీగా సింపుల్గా బడ్జెట్లో అయితే అయింది. ఇది ఒక 3000 పడింది పిల్లలకి స్టిచ్చింగ్ అండ్ క్లాత్. చున్నీతో వేసుకోవచ్చు, లేదంటే క్రాప్ టాప్ లాగా నార్మల్గా కూడా వేసుకోవచ్చు అని అయితే అట్లా స్టిచ్చింగ్ చేయించాను. ఇంకా జ్యువెలరీ మాత్రం కూడా కూకట్పల్లిలోనే తీసుకున్నాను. అసలు నేను hyderabadకి వెళ్తే చాలు ఒక 1 ఇయర్కి సంబంధించినవన్నీ ఒకేసారి తీసుకుంటాను. ఇవన్నీ 1 గ్రామ్ జ్యువెలరీ చాలా తక్కువ కాస్ట్కే వచ్చాయి నాకు. అప్పుడైతే 1800 ఏమో సెట్ పడింది. 2 చైన్స్ వచ్చినాయి.
ఇప్పుడు నేను వేసుకునేదేమో గోల్డ్ జ్యువెలరీ. ఇది ఏమో నాకు దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఎప్పుడైనా తీసుకుంటాను. నాకు ఇద్దరు అమ్మాయిలే కాబట్టి ఇంక అప్పుడప్పుడు ఇట్లా బంగారం కూడా కొని పెట్టుకోవాలి. బంగారం కూడా పెడితే అయితే డబ్బులు ఏం వేస్ట్ కావు కదా. భూమి పైన పెట్టినా వేస్ట్ కావు, బంగారం పైన పెట్టినా కూడా డబ్బులు ఏం వేస్ట్ కావు. అందుకే డబ్బులు ఉన్నప్పుడు లేదంటే గోల్డ్ చిట్టీలు వేసి ఇట్లా బంగారం చేపించుకుంటాను. ఇంకా ఇవి పిల్లలకి అయితే నెక్ వరకు వచ్చే సెట్స్ అయితే తీసుకున్నాను. ఎప్పుడు పిల్లలకి లంగా బ్లౌజు ఫ్రాక్స్కి పెట్టినప్పుడు చాలా బాగుంటాయి. ఇంకా పాపడి బిళ్ళ ఇవన్నీ అయితే కుకట్పల్లిలోనే తీసుకున్నాను. పిల్లలైతే చాలా డేస్ నుండి హాఫ్ శారీ కావాలని అడుగుతున్నారు. సో అందుకే అయితే ఇంకా ఈసారి హాఫ్ శారీ వాళ్ళకి తీసుకున్నాను. లాస్ట్ టైం అయితే ఫ్రాక్స్ తీసుకున్నాను. నేను స్టిచ్చింగ్ చేపించేటప్పుడే కొంచెం పెద్దగా చేపిస్తాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా గ్రో అవుతున్నారు కాబట్టి కొంచెం పెద్దగా పెట్టమని చెప్తాను. సమ్మర్లో స్టిచ్ చేయించాను కదా, ఇప్పటికీ కొంచెం చిన్నగా అయిపోయినాయి. ఇంకా ఇదేమో నా శారీ. నేను ఆర్ఎస్ బ్రదర్స్లో ఈ శారీ తీసుకున్నాను. అక్కడ ఆర్కే కలెక్షన్స్ చాలా వరకు అయితే నేను సెర్చ్ చేశాను. ఆర్కేలో మాత్రము నార్మల్ సింపుల్ వేర్ శారీస్ తీసుకున్నాను. ఆర్ఎస్ బ్రదర్స్లో మాత్రము ఈ పేస్టల్ కలర్ శారీ తీసుకున్నాను. శారీ ఎలా ఉంది మీరే చెప్పండి. ఇప్పుడైతే రెగ్యులర్గా పేస్టల్ కలర్స్ అయితే చాలా ఫేమస్ అయినాయి కదా, ఎక్కడ చూసినా కూడా అందరూ పేస్టల్ కలర్స్ కావాలని అడుగుతున్నారు. నాకు అప్పుడు సమ్మర్లో ఈ శారీ అయితే 2500 పడింది. చాలా సాఫ్టీగా ఉంది అండ్ బిగ్ బార్డర్ కూడా. అందుకే నాకు ఇంకా చూడంగానే నాకు నచ్చేసింది, అందుకే ఈ శారీ తీసుకున్నాను. ఎక్కువగా మనకు థిక్ కలర్ శారీసే ఉంటాయి కదా, ఎప్పుడైనా ఇలా లైట్ కలర్ శారీస్ కూడా కట్టుకోవాలనిపిస్తుంది. అందుకే ఇంకా అప్పుడు పేస్టల్ కలర్ తీసుకున్నాను. నేనైతే ఎక్కువగా ఆర్కే కలెక్షన్స్లోనే తీసుకుంటాను. అక్కడ 3-4 శారీస్ తీసుకున్నాను. నార్మల్వి 1500 అండ్ 1000వి ఆ శారీస్ అన్నీ యూస్ చేశాను. ఇంకా ఇది లాస్ట్ శారీ దసరా పండుగకి వేసుకుంటున్నాను. బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా అయితే డిజైన్ చేయించుకున్నాను. అన్నీ అయితే హెవీగా ఉన్నాయి మగ్గం వర్క్స్, అందుకే నార్మల్గా చేయించుకున్నాను. ఎప్పుడైనా సింపుల్గా కట్టుకోవచ్చు అనేసి అయితే హెవీగా ఉంటే మ్యారేజెస్కి మాత్రమే కట్టాలనిపిస్తుంది. ఇంకా పిల్లలకి అయితే హాఫ్ శారీ వేశాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. కాంట్రాస్ట్ దుప్పట్టా ఉంది కాబట్టి ఇంకా చాలా బాగా వచ్చింది లంగా ఓణి. పిల్లలకి జడ అన్నీ వేసాకైతే ఇంకా అందంగా కనిపిస్తారు ఇంకా మా పిల్లలు. ఇంకా వడ్డాలం కూడా తీసుకున్నాను అక్కడే. ఇంకా వీటికి కూడా 350-400 అలా పడింది. ఇద్దరికి సేమ్ ప్యాటర్న్లో తీసుకున్నాను. మా జ్యువెలరీ, మా శారీస్, మా పిల్లల హాఫ్ శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీ షాపింగ్ అయిందో లేదో కూడా కామెంట్ చేయండి. Happy Dasara, bye bye.